హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. స్కూల్ బ్యాగ్స్ అండి, చిన్నపిల్లల బ్యాగ్స్ అండి. వెయిట్ అనేది ఉండదు, చాలా వెయిట్లెస్లో ఉన్నాయి ఈ బ్యాగ్స్. ఇవి వైజాగ్ ఎంఈపీ కాలనీలో రిలయన్స్లో కొత్తగా వచ్చాయటండి ఈ బ్యాగ్స్. నాకైతే చాలా బాగా నచ్చాయి. అస్సలు బరువు అనేది లేకుండా చక్కగా లైట్ వెయిట్లో తయారు చేశారండి ఈ బ్యాగ్స్. ఇవైతే టూ ఫిఫ్టీ రూపీస్ అలా పడ్డాయంట. చాలా బాగున్నాయి. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఎల్లో ఉంది, బ్లూ ఉంది, పింక్ ఉంది, ఇలా రకరకాల కలర్స్ ఉన్నాయండి. వెయిట్లెస్లో చిన్నపిల్లలకి ఈ బ్యాగ్స్ అయితే చాలా బాగుంటాయండి. బరువు అనేది లేకుండా చక్కగా ఇలాంటి బ్యాగ్స్ కనుక పిల్లలకి ఇస్తే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తీసుకెళ్తారు స్కూల్కి. టెడ్డీ బేర్ లాగా ఉన్నాయన్నమాట ఈ బ్యాగ్ పైన ఫొటోస్. చిన్న చిన్న సింబల్స్ ఉన్నాయి, అలాగే animal symbols, teddy bear symbols ఉన్నాయి. వాటర్ బాటిల్, లంచ్ బాక్స్ ఒకటే కలర్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి వన్ ఫిఫ్టీ రూపీస్ అలా అని చెప్పారు, కానీ చాలా బాగున్నాయి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. సో ఇవి రెండు మ్యాచింగ్ కలర్స్ అనమాట. వాటర్ బాటిల్ ఏ కలర్లో ఉంటే టిఫిన్ బాక్స్ కూడా అదే కలర్లో ఉంది. అలాగే మొన్న మీకు ఒక వీడియోలో నేను కప్స్ అన్ని చూపించాను, టీ కప్స్. సో ఆ రోజు నేను కాస్ట్ అనేది నాకు తెలియక చెప్పలేదు. సో ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్ అటండి ఇవి. నేను కాస్ట్ కనుక్కున్నాను, నైంటీ నైన్ రూపీస్ అని అన్నారు. చాలా బాగున్నాయండి. ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయి. అలాగే కేజీ పట్టే గాజు బాటిల్స్ అనమాట. సరుకులు మనం ఏవైనా గ్రాసరీస్, పప్పు దినుసులు తెచ్చుకుంటే వేసుకుంటాం కదా బాటిల్స్, అవి కేజీ బాటిల్స్ అండి. అవి కూడా రెండు బాటిల్స్ కలిపి వన్ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి రెండు చిన్న చిన్న డబ్బాలు అనమాట. ఏమైనా పొడులు కానీ అలాంటివి వేసుకోవడానికి బాగుంటాయి. ఫార్టీ నైన్ రూపీస్ అట రెండు. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా ప్లాస్టిక్ డబ్బాలు, ఇవి మూడు డబ్బాలు కలిపి వన్ ట్వంటీ సిక్స్ రూపీస్ అని చెప్పారండి. చాలా బాగున్నాయి. ఇందులో కూడా అన్ని కలర్స్ ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, ఇది క్యారేజీ అండి. చాలా బాగుంది ఇది హాట్ క్యారేజీ. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుందండి. సో ఇందులో ఒక చిన్న కప్పు ఉంటుంది, చిన్న సైజులో కప్పు ఉంటుంది. కర్రీ పెట్టుకోవడానికి కొద్దిగా క్వాంటిటీ రైస్ అయితే సరిపోతుంది. సో చాలా బాగుందండి. పెద్ద కాస్ట్ కూడా కాదు, జస్ట్ నైంటీ నైన్ రూపీసేనట ఇది కూడా. సో ఈ హాట్ బాక్స్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో పిల్లలకైతే చక్కగా ఇందులో రైస్ పెట్టామంటే వాళ్ళు తినే టైం కల్లా చక్కగా వేడిగా ఉంటుంది. So just ninety nine rupees అంటండి. నాకు చాలా బాగా నచ్చింది ఈ హాట్ బాక్స్ అయితే. ఇంకా ప్లాస్టిక్ డబ్బాలు అనమాట, ఏమైనా పప్పు దినుసులు వేసుకునే డబ్బాలు. ఇలా మూడు డబ్బాలు వచ్చాయండి, ఒక దాంట్లో ఒకటి, మూడు సైజులు వచ్చాయి. సో ఈ డబ్బాలు కూడా మూడు డబ్బాలు కలిపి నైంటీ నైన్ రూపీస్ అన్నారు, కానీ చాలా బాగున్నాయండి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. సో మనకి ఒక మూడు నాలుగు డబ్బాలు కనుక ఇలాంటివి తీసుకున్నామంటే మనం పప్పు దినుసులు వేసుకోవడానికి చాలా బాగుంటాయి. సో చూసారు కదా ఈ డబ్బాలు. అలాగే water bottles, water bottles half litre water bottle నుంచి లీటర్ వాటర్ బాటిల్ వరకు ఉన్నాయండి. ఇందులో కూడా అన్ని కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా నైంటీ నైన్ రూపీస్ అలా ఉన్నాయి. సో మంచి కంపెనీవి, అలాగే మెల్టన్ కంపెనీ లాంటివి అయితే వన్ నైంటీ నైన్ రూపీస్ అలా ఉన్నాయి. ఇంకా టీ కప్స్ అయితే అండి చాలా బాగున్నాయండి కలర్స్. ఇవైతే నాకు భలే నచ్చాయి. జస్ట్ నైంటీ నైన్ రూపీసే. నేనైతే రెండు సెట్లు తీసుకున్నానండి. ఇలా ప్లెయిన్ కలర్లో ఉన్నాయి, అలాగే ఆరెంజ్ కలర్ మీద చక్కగా డిజైన్ లాగా వచ్చినాయండి టీ కప్స్ మీద. అవి కూడా చాలా బాగున్నాయి. శారీస్ని హ్యాంగ్ చేసుకునే హ్యాంగర్స్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి స్ట్రాంగ్గా. ఆరు పీసులు కలిపి జస్ట్ నైంటీ నైన్ రూపీస్ అట. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, క్వాలిటీగా ఉన్నాయి. వాటర్ బాటిల్స్ రెండు వాటర్ బాటిల్స్ కలిపి నైంటీ నైన్ రూపీస్ అట. లీటర్ వాటర్ పడుతుందండి ఈ వాటర్ బాటిల్స్లో. జస్ట్ మనకి నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతున్నాయి. స్మార్ట్ ప్రైస్ అటండి ఇవి. Just one twenty nine, three forty nine, ninety nine, one ninety nine ఇలా ఉన్నాయండి. ఈ రేంజ్లో అయితే కాస్ట్ ఉన్నాయి. సో క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ టీ కప్స్ కూడా జస్ట్ నైంటీ నైన్ రూపీస్. ఇందులో చూసారు కదా, క్రీమ్ కలర్ పైన చిన్న బార్డర్ ఇచ్చారు, ఆరెంజ్ కలర్ బార్డర్. ఈ కప్పులు కూడా చాలా బాగున్నాయండి. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉన్నాయండి. Just forty nine rupees, fifty nine rupees, అలాగే వన్ నాట్ నైన్ అలా చాలా తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి. సో నాకైతే ఈ స్కూల్ బ్యాగ్ అయితే చాలా బాగా నచ్చిందండి. పిల్లలది వెయిట్ అనేది లేకుండా చిన్నపిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తూ స్కూల్కి తీసుకెళ్తారు. అంత లైట్ వెయిట్లో ఉంది బ్యాగ్. ఈ వాటర్ బాటిల్ కూడా చాలా బాగుందండి. లీటర్న్నర పైన పడుతుంది వాటరు. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. So just one ninety nine rupees అట. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.